హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 23వ తేదీ నవంబర్ 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం 185 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3711, మధ్య ధర 5619, గరిష్ట ధర 6371. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 207 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5260, మధ్య ధర 5510, గరిష్ట ధర 5659. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 144 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2011, మధ్య ధర 2011, గరిష్ట ధర 2231. కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. శనగలు మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5197, మధ్య ధర 5197, గరిష్ట ధర 6200. ఉల్లిగడ్డలు మొత్తం 4203 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 522, మధ్య ధర 3918, గరిష్ట ధర 4709. ఎండుమిరపకాయలు మొత్తం 123 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 799, మధ్య ధర 12,699, గరిష్ట ధర 15,313. కొర్రలు మొత్తం 28 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2641, మధ్య ధర 2821, గరిష్ట ధర 2821. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2061, మధ్య ధర 2061, గరిష్ట ధర 2061. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.